వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఏంట్రా నీకు ఆ క్యారెక్టర్ రాలేదు, మళ్ళీ మిస్ అయింది ఏంటి అంటారు. నేను వాళ్ళతో ఒకటే మాట చెప్తా, ఒక సినిమాకి ఆర్పీ కావాలి, ఆర్పీ మాత్రమే కావాలి, క్యారెక్టర్ బాగా చేస్తాడు అనుకుంటే నేను ఎక్కడున్నా సరే పిలిపిస్తారు అనేది చెప్తాను. నాకు ఈ సినిమా నుంచి మాస్టర్ గారు ఫోన్ చేశారు, ప్రొడ్యూసర్ గారు ఫోన్ చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అనుకున్న సిద్ధాంతం గెలిచింది. నేను నచ్చితే పేపర్లో పేరు రాసుకుంటారు, ఓపెనింగ్ కూడా పిలుస్తాను అనుకుని పిలిచారు మాస్టర్ గారు. నేను నిజంగా ప్రాణం పోస్తాను మాస్టర్ గారు నాకు ఇచ్చిన క్యారెక్టర్కి.
Very good,
నేను నిజంగా నవ్విస్తాను ఖచ్చితంగా. థియేటర్లో నేను కూడా ప్లస్ పాయింట్ అవుతాను మనస్ఫూర్తిగా కోరుకుంటాను మాస్టర్ గారు.
very good,
తర్వాత jd chakravarthy అన్నగారు, నేను మా ఊర్లో ఉన్నప్పుడు మా ఊరికి కొంచెం 30 కిలోమీటర్ల దూరంలో గూడూరు అని ఉంటుంది. ఆడ సినిమాలు చూడడానికి వెళ్తుంటే కొన్ని కొన్ని సినిమాలు నచ్చేటి, దాంట్లో ఎగిరే పౌర్ణమ అన్నయ్య దాంట్లో ఎంత అద్భుతంగా చేశారంటే ఇద్దరు హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ హీరో వచ్చినప్పుడు కూడా ఆ హీరో ఇంకా రాలేదే అన్నంత స్థాయికి ఆ సినిమాని తీసుకెళ్లారు.
thank you, thank you.
నిజంగా ఇదే అన్నపూర్ణ స్టూడియో ముందు చెప్పు లేకుండా నడుచుకుంటూ వెళ్ళేటువంటి ఈరోజు ఏందో ఇక్కడ కింద కూర్చొని మాట్లాడుతున్నా.
నాకు
ఇది క్షమించాలి నాకు.
కాబట్టి అతను నిష్పక్షపాతంగా నిజం చెప్పాడు.